Welcome to Janam voice. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామ శివారులో ఉన్న మోడల్ స్కూల్ బాలికల హాస్టల్ను ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు సందర్శించారు. హాస్టల్ శిథిల వ్యవస్థకు చేరుకోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు.
హాస్టల్ను వెంటనే తెరవాలని బాలికలు విద్యార్థులతో కలిసి హాస్టల్ ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడు సూర్యప్రకాష్ మాట్లాడుతూ లక్షలు ఖర్చు పెట్టి నిర్మించి లక్షణంగా అధికారులు వదిలేశారని, దూర ప్రాంతాల నుండి మోడల్ స్కూల్ వచ్చే బాలికలకు బస్సులో, ఆటోలలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రోజురోజుకు బాలికలపై అఘాయిత్యాలు పెరుగుతున్నాయని, ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ స్పందించి సంబంధించిన విద్యా అధికారులపై చర్యలు తీసుకుని హాస్టల్ను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేకుంటే దశల వారీగా ఉద్యమాలు చేస్తామని పేర్కొన్నారు.
వాళ్ళ వాయిస్ కూడా తీసుకుంటాం మరి.
వద్దులే.
బాలికల హాస్టల్ వెంటనే తెరిపించాలి.
తెరిపించాలి.
చిలుకోడు మోడల్ స్కూల్ హాస్టల్ బాలికల వసతి గృహాన్ని వెంటనే V one hostel V V one V one V one తెరిపించాలి.
తెరిపించాలి. Hostel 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 hostel
చిలుకోడు మోడల్ స్కూల్ హాస్టల్ ను వెంటనే తెరిపించాలి.
తెరిపించాలి.
చిలుకోడు మోడల్ స్కూల్ హాస్టల్ ను వెంటనే స్పందించాలి.
తెరిపించాలి.
జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
మండల కేంద్రంలో చిలుకోడు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి బాలికల వసతి గృహాన్ని అప్పట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డిఎస్ రెడ్డి నాయక్ గారి హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని లక్షలు పెట్టి ప్రారంభించారు, కానీ లక్షణంగా వదిలేశారు. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న వేళ కూడా ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాల నుండి ప్రారంభించకపోవడంతో ఇక్కడ చదువుకున్నటువంటి బాలికలు తీవ్ర అవస్థలకు గురవుతా ఉన్నారు. ఎందుకంటే వారికి రవాణా సౌకర్యం లేదు. చాలా దూర ప్రాంతాల నుండి అమ్మాయిలు వస్తున్నారు. మీరు ఈరోజు చూస్తున్నారు, అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉంది. బస్సులో నడవలేని స్థితి, బస్సులు ఎక్కలేని స్థితి పరిస్థితి చూస్తూ ఉన్నాం. నిన్ననే కాదు మొన్న కాదు ఆరు సంవత్సరాల పిల్ల అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. మరి వీళ్ళకి రక్షణ ఇవ్వరని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ డోర్నకల్ మండల కేంద్రంలో చిలుకోడు బాలికల పాఠశాలను ఇక్కడ వసతి గృహాన్ని తక్షణమే తెరిపించాలా. గతంలో కూడా మేము అనేక ఉద్యమాలు చేసినప్పటికీ ఇక్కడ విద్యాధికారులు చోద్యం చూస్తున్నారు, పట్టించుకోకుండా ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. ఎవరైతే ఈ డిఓ ఉన్నాడో మేము గతంలో అనేకసారి వినతి పత్రాలు ఇచ్చినాం, ఇక్కడ ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం. అయినప్పటికీ పెడచెవిన పెట్టకుండా ఈరోజు డిఓ రామారావు గారు దీని మీద నిర్లక్ష్యం చాలా వహిస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా మేము మొన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి డిఓ గారిని సందర్శ అడిగితే నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇదంతా కలెక్టర్ చూసుకుంటాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి డిఓగా ఉండి నువ్వు ఎందుకు మరి నువ్వు రాజీనామా చేయి, నువ్వు పట్టించుకోకపోతే నీకు చేత కాకపోతే రాజీనామా చేయాలి. కానీ ఇక్కడ బాలికలు సమస్యలు ఉంటా ఉంటే మీరు సమస్యని పరిష్కరించని డిఓ మీరు ఎందుకు అవుతారని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యాధికారులు తక్షణమే స్పందించాలా, లేకపోతే భవిష్యత్తులో మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థినులను అంతా ఏకం చేసి ఈ డోర్నకల్ మండల కేంద్రంలో మేము పెద్ద ఎత్తున భారీ ఉద్యమాలు చేస్తాం. అదేవిధంగా కొత్తగా కొలువుదీరినటువంటి ప్రభుత్వంలో రామచంద్ర నాయక్ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ బాలికల అవస్థలు పడతా ఉన్నారు కాబట్టి దీనిపై ఎమ్మెల్యే కూడా దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కరించాలా, లేకపోతే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.